Hi friends, welcome back to Sharan vlogs. ఇది పార్ట్ ఫైవ్ అండి. ఇక రిషి కనిపించిన తర్వాత ఇక వసుధారకి తలకి గాయం అవడంతో ఇక మను అయితే కార్ డ్రైవ్ చేస్తూ వెళ్తూ ఉంటాడు. ఇక అలాంటి టైంలోనే ఇక రిషి ఒళ్ళో అయితే వసుధార అయితే ఉంటుంది. తనకైతే గతం గుర్తొచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. ఇక హాస్పిటల్కి అయితే తీసుకువెళ్తాడు కదా, ఇక అలా తీసుకువెళ్ళిన తర్వాత ఇక సార్ మీరు ఇక్కడే ఉండండి, వెళ్ళొద్దని చెప్తూ ఉంటుంది వస్తారా. ఇక డాక్టర్స్తో చెప్తే సరే అని ఓకే అని అంటారు. ఇక వీళ్ళైతే ట్రీట్మెంట్ అయితే స్టార్ట్ చేస్తూ ఉంటే ఇక వస్తారా కళ్ళమ్మట వాటర్ రిషిని అలానే చూసుకుంటూ అయితే ఉంటుందన్నమాట. పేషెంట్ అసలు ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు, మీరు దెబ్బ తగిలింది కదా, కామ్గా ఉండండి, ఎమోషన్ అవ్వద్దు అది ఇది అని అంటూ ఉంటే డాక్టర్లు ఇక వస్తారానేమో రిషి సార్కి గతం గుర్తొచ్చింది, అసలు రిషి సార్ వచ్చారు, అసలు ఈ సంతోష సమయం, అసలు ఇలాంటి రోజు కోసం నేను ఎన్నాళ్ళ నుంచి ఎదురు చూస్తూ ఉన్నాను, నా రిషి సార్ నా పక్కనే ఉన్నారు అని చెప్పేసి రిషి చేయి పట్టుకొని రిషినే కళ్ళార్పకుండా చూస్తూ ఉంటే ఇక వస్తారకైతే రిషి చెప్తూ ఉంటాడు, నేను నీ పక్కనే ఉంటాను, నిన్ను ఎప్పటికీ వదిలి వెళ్ళనే వెళ్ళను, నువ్వు కామ్గా ఏం ఆలోచించొద్దు, రెస్ట్ తీసుకున్నట్లు ఉండు, ట్రీట్మెంట్ జరుగుతుంది అని చెప్పేసి, సారీ డాక్టర్ ఏమనుకోవద్దు, తను చాలా పెయిన్ అనుభవించింది, అందువల్లే ఆ సంతోషం నేను కనిపించేసరికి ఇలా అయ్యిందని అంటే మేము అర్థం చేసుకుంటామని చెప్పేసి ఇక అలా చెప్తూ ఇక తలకైతే కట్టయితే కట్టేస్తారు. ఇలా కట్టిన తర్వాత ఇక డాక్టర్స్ పెయిన్ కిల్లర్స్ ఇంజెక్షన్ ఇవన్నీ ఇచ్చేసి వెళ్ళిపోతారనమాట. ఇక రిషి చెయ్యి అలానే పట్టుకొని మైకంలోకి వెళ్ళిపోతుంది వస్తారా. ఇలానే ఉంటే ఈవిడ మిమ్మల్ని చూస్తూ ఇలా ఉంటుంది, అందుకని ఆవిడకి కొంచెం మత్తు ఇంజెక్షన్ లాగా ఇచ్చాము, ఆవిడ కొంచెం సేపు రెస్ట్ తీసుకోవాలి అని చెప్తే ఓకే మేడం అని చెప్పేసి ఇక రిషి కూడా వస్తార చెయ్యిని కొంచెంగా తీసేసి ఈ మత్తులోకి జారుకుంటున్న వసుని అలానే చూస్తూ ఇక రిషి బయటకు అయితే వస్తూ ఉంటాడనమాట. వస్తారా కూడా రిషినే చూస్తూ కళ్ళు అయితే మూసేసుకుంటూ ఉంటుందన్నమాట. ఇక బయటకు వచ్చిన తర్వాత నో ప్రాబ్లం, ఏం కాలేదు, అదంతా క్లీన్ చేసాము, దెబ్బ తగిలింది అంతా అని చెప్పేసి ఇక ఒక రోజు ఉండేసి తీసుకెళ్ళిపోవచ్చు అని చెప్తారు. ఇక బయట మాను అయితే ఉంటాడు కదా, మాను చూసి హాయ్ సార్ నేను మాను అనేసి అంటే మాను ఎవరు అనేసి అంటూ ఉంటే మీ కాలేజ్ ఒక రోజు ఈ విధంగా అయితే అప్పుడు నేను వచ్చి ఇలా సేవ్ చేశాను, ఇక అప్పటి నుంచి మీకోసం వెతకడానికి ఇక మేడంకి తోడుగా ఉన్నానని చెప్పంగానే అసలు ఇక ఒక్కసారిగా హగ్ చేసుకొని మానుని అసలు ఎంత గొప్ప పని, ఎంత మంచి మాట చెప్పారు, నా వస్తారకు తోడుగా ఉన్నారా, తను ఎన్ని పరిస్థితుల్లో అయినా మొండిగా ధైర్యంగా ఉంటుంది, తనకు చిన్నగా ఎవరైనా సపోర్ట్ చేస్తే చాలా అనుకున్నది ఏదైనా సాధిస్తుందని చెప్పేసి అంటూ ఉంటే నాకు తెలుసు సార్ మీ లవ్ గురించి, మీ ఇద్దరి గురించి, అందుకనే నాకు మేడం మీద కాన్ఫిడెంట్గా ఉంది కాబట్టి మీకోసం వెతకడానికి కానీ ఇక కాలేజ్ వ్యవహారాలన్నింటిలో కూడా ఆవిడకి కొంచెం నేను సపోర్ట్గా ఉన్నాను, నేను అనుపమ మేడం వాళ్ళ అబ్బాయిని అనేసి చెప్తూ ఉంటాడనమాట. ఇక అప్పటికి కూడా చిక్కుముడి అయితే వీడిచే ప్రసక్తే లేదు, ఎక్కడా కూడా తెలిసే ప్రసక్తి అయితే ఉండదు. కాకపోతే మహేంద్రకైతే తెలుస్తుంది ఇక మను నా కొడుకే అన్న విషయాన్ని. ఇక అనుపమని చెప్పక చెప్పక చెప్పగా అడగక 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 ఎప్పటికో ఇక చాలా కోపం అనే మాటలు అంటే ఏదో ఒక మాట అయితే మహేంద్ర అయితే అంటాడు. ఇక ఆ టైంలో ఇక నోరు జారేసి తను నీ కొడుకే మహేంద్ర, నీ వల్లే నా లైఫ్ ఇలా అయిపోయింది అనేసి నోరు జారిపోతుంది. ఇక దాంతో షాకింగ్ అయిపోతాడు మహేంద్ర. ఇక ఆ విషయాన్ని ఇంకెవరికి చెప్పడనమాట. మనుని దగ్గరగా తీసుకొని కొడుకులాగా భావించేసి ఇక రిషి దూరం అయినందుకు ఇక దీనికి దగ్గర అవుతూ ఉంటాడు మనుకి. ఇదైతే ఇట్లా సాగుతూ ఉంటుంది. ఇక వీళ్ళు ఇలా ఉండంగానే ఇక మా మను అయితే ఇక రిషి సార్ మీరు వచ్చారు కదా పదండి కాలేజ్కి వెళ్దాం, అక్కడ చాలా మంది అంతా తేల్చాలి, మీరు రాలేదని మీరు లేరని చాలా పిచ్చి పిచ్చి పనులు చేస్తున్నారు అని అంటే, నేను వచ్చే టైం ఇది కాదు, అసలు వస్తారు బాగాలేదు అని చెప్పేసి అంటూ ఉంటే ఇక ఇలా ఉన్న టైంలోనే ఇక మనుకైతే రిషి చెప్తాడు, నేను రాను, నేను వచ్చిన తర్వాత వాళ్ళు మళ్ళీ పైకి నటనలు అలానే నటిస్తూ ఉంటారు, వాళ్ళని ఎలాగైనా వాళ్ళ చేతులతో వాళ్ళ కళ్ళనే పొడవాలి, వాళ్ళకు బుద్ధి వచ్చేలాగా చేయాలి మను, నేను ఇక్కడే ఉంటాను, నేను ఎన్నాళ్ళు ఎలా ఉన్నారో అలానే ఉంటాను అని చెప్పేసి ఇక నువ్వు వస్తారా కలిసి వాళ్ళ అంటూ కట్టించేగా ప్లాన్ నేను చేస్తానని చెప్పేసి అంటూ ఉంటాడు. ఏం మీరు రావచ్చు కదా, మీరు వస్తే ఏమవుతుంది, ఏ మీ మహేంద్ర సారు మీకోసం ఎంతగా తల్లడిల్లుతున్నారంటే అవన్నీ నాకు తెలియనివి కాదు, అవన్నీ నాకు బాగా తెలిసినవి, డాడీకి నేనంటే ప్రాణం, కానీ ఈ టైంలో నేను వచ్చానంటే కథ మళ్ళీ మొదటికే వచ్చిద్ది, అందరూ మంచి వాళ్ళు అన్నట్లుగా బిహేవ్ చేస్తూ ఉంటారు, ఇక మా అమ్మని చంపిన వాళ్ళని ఇంతవరకు నేను ఇంకా పట్టీలేదు, ఆ రోజే మాట ఇచ్చాను, మా అమ్మని ఎవరైతే చంపారో వాళ్ళ ఆ రోజే మాట ఇచ్చాను, మా అమ్మని చంపిన వాళ్ళని మాత్రం వదలను అని చెప్పేసి ఇక మనుకి నువ్వు నాకు ఇంతకాలం హెల్ప్ చేసావు, నువ్వు ఒక నా తమ్ముడివే అనుకుంటున్నాను, నాకు ఈ ఒక్క హెల్ప్ కూడా చేయవా, మా అమ్మని చంపిన వాళ్ళని కనిపెట్టాలి నేను ఎలాగైనా, వసుధారా నువ్వు కలిసి నాకు హెల్ప్ చేయండి అని చెప్పేసి అంటూ ఉంటే, సరే సార్ నేను ఎవరికి చెప్పను మీరు ఇక్కడ ఉన్నారని, అసలు మీరు కనిపించారన్న విషయం అక్కడ బయటికి రానివ్వము అనేసి అంటూ ఉంటుంటే ఇక వస్తారు స్పృహ వచ్చి ఇక రిషి కోసం చూస్తూ ఉండంగానే రిషి మను ఇద్దరు లోపలికి వెళ్తారనమాట. మను చూసారా నా రిషి సార్ వచ్చారు చూడు అనేసి అంటుంటే, చూసాను మేడం, మీ నమ్మకమే మీ ప్రేమను గెలిపించింది, మీ రిషి సార్ మీకు దగ్గర అయ్యారు, మీ సొంతం అయ్యారు అని చెప్తూ ఉండంగానే ఇక డిశ్చార్జ్ అవ్వచ్చు అని చెప్తారు కదా, ఇక వెళ్ళొచ్చు అనేటప్పుడు రిషి సార్ రండి వెళ్దాం మన ఇంటికి అనేసి వస్తారా కూడా అంటూ ఉంటే రాను వస్తారా అనేసి అంటే ఇక అప్పుడు మను అయితే ప్లాన్ లాగా చెప్తాడు, ఆయన ఇప్పుడు వస్తాడు, వచ్చిన తర్వాత ఏం జరుగుతుంది మేడం, మళ్ళీ చంపడానికి ప్లాన్లు, మళ్ళీ కొత్త కొత్త స్కెచ్లు ఇవే కదా, అసలు హంతకులు బయటకు రావాలి, పోలీసులు పట్టుకోవాలి, ఇక జగతి మేడంని ఎవరు చంపారు అవన్నీ కూడా మనందరికీ తెలిసిన విషయాలైనా.
చట్టానికి నిరూపించాలి అంటే సార్ రాకూడదు ఇప్పుడే అని చెప్పేసి ఇక్కడ ఉండి సార్ ప్లాన్ చేసి ఏం చేయాలో చెప్తారు, దాన్ని నేను ఖచ్చితంగా అమలు చేస్తాను, మీరు నాకు హెల్ప్ చేయండి మేడం అనేసి అంటూ ఉంటే, అవును వస్తారా, నువ్వు ఇన్నాళ్ళు నేను లేకుండానే నా బాధ్యతలన్నింటినీ కూడా నువ్వే నీ భుజాల మీద వేసుకొని కాలేజీని రన్ చేస్తూ వచ్చావు, ఇంకొన్నాళ్ళ పాటు నా కోసం ఇలానే చేయవా ప్లీజ్, తర్వాత నేను ఏదైతే మా అమ్మకు మాట ఇచ్చానో అది అయిపోయిన తర్వాత ఇక మనం సంతోషంగా ఉంటామని అంటే, ఖచ్చితంగా సార్ మీకు మాత్రం అమ్మ మాత్రమే తను నా గురువు జగతి మేడం అని చెప్పేసి మీరు అన్నట్లు ఓకే అని చెప్పేసి ఇక రిషికి చెప్తూ మాట ఇస్తూ ఇక తనలో వదిలిపోతూ ఉంటుంది. నెక్స్ట్ పార్ట్లో ఏం జరిగిందో మళ్ళీ మన ఛానల్ అయితే చూద్దాం. Please like and subscribe.